అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి మన పోస్టల్ ఆఫీస్లోని ఇన్సూరెన్స్. వారు అందిస్తున్న ఇన్సూరెన్స్ అంటే మన సెంట్రల్ గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్ ప్రమాద బీమా పాలసీ పద్దెనిమిది నుండి అరవై సంవత్సరాల వయసు గల వారికి మాత్రమే. ఐదు వందల యాభై ఐదు కడితే పది లక్షల ఇన్సూరెన్స్, ఏడు వందల యాభై ఐదు కడితే పదిహేను లక్షల ప్రమాద బీమా. యాక్సిడెంటల్ డెత్ పది లక్షలు తీసుకున్న వారికేమో యాక్సిడెంటల్ డెత్ అయితే, తీసుకున్న వారు డెత్ అయితే పది లక్షలు. ఒకవేళ పదిహేను లక్షలు తీసుకున్న వారు యాక్సిడెంటల్గా చనిపోతే పదిహేను లక్షలు. శాశ్వత అంగవైకల్యం ఒకవేళ పదిహేను పది లక్షలు తీసుకున్న వారికేమో పది లక్షల బీ పది లక్షలు వస్తాయి. ఒకవేళ పదిహేను లక్షలు తీసుకుంటే పదిహేను లక్షలు. ప్రమాదశాత్తు అంగం చెందితే పక్షవాతం ఒకవేళ వారికి తీసుకున్న వారికి వస్తే పది లక్షల, ఒకవేళ ఏడు వందల యాభై తీసుకుంటే పదిహేను లక్షలు. విద్యుత్ వలన ఏమైనా ప్రయో దానివల్ల ఏమైనా ప్రమాదం జరిగితే యాభై వేలు ఇస్తారట. ఓన్లీ ఐదు లక్ష పది లక్షలు తీసుకున్న వారికి. ఒకవేళ పదిహేను లక్షలు తీసుకున్న వారికి లక్ష రూపాయల అసలు ఖర్చట. ప్రమాద శాతం వైద్యం ఒకవేళ అతను ప్రమాదం ఏమైనా జరిగితే అప్పుడు లక్ష రూపాయల ఒకటి. మ్యారేజ్ ప్రయోజనం ఒకవేళ అతను మ్యారేజ్ చేసుకుంటే యాభై వేలు ఇస్తారట. ఒక పదిహేను లక్షలు తీసుకున్న వాళ్ళకు లక్ష రూపాయలట. ఆసుపత్రిలో రో చేరినప్పటి నుండి రోజు పది లక్షలు తీసుకున్న వరకు ఐదు వేలట. పదిహేను లక్షలు తీసుకున్న వెయ్యి రూపాయలట. ఐసు ఛార్జెస్ రోజుకు రెండు వేలట. అంత ఒకవేళ తీసుకున్న వ్యక్తి చనిపోతే అంతర్గత ఖర్చు కోసం ఐదు వేలు ఇస్తారట. బ్రోకెన్ బోనస్ ఇరవై ఐదు వేలట. వార్షిక ఆదాయం తనిఖీ ఓపీడీ ఆసుపత్రి బెనిఫిట్ ఐదు వందల నుండి వెయ్యి రూపాయల వరకు. ప్రతి ఒక్కరూ ఇది తప్పకుండా తీసుకోవాలి. ప్రతి ఒక్కరు వినియోగించాలి. మీ దగ్గరలోని పోస్ట్ ఆఫీసును సంప్రదించండి. Thank you.